నమస్కారం మిత్రులారా, మన యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక అతి ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. మన చుట్టూ ఉన్న సమాచార ప్రపంచంలో ఏది నిజం, ఏది అబద్ధం? మనం వింటున్నది వార్త లేక మనల్ని నియంత్రించడానికి రూపొందించిన ఒక ప్రచార అస్త్రమా? అవును, మనం మాట్లాడుకోబోయేది ప్రాపగాండా గురించి. మన ఆలోచనలను, భావోద్వేగాలను నియంత్రించి మనల్ని తెలియకుండానే తప్పుదారి పట్టించే ఒక శక్తివంతమైన సాధనం ఇది. మరి ప్రాపగాండా వలలో ఎవరైనా చిక్కుకున్నారని ఎలా గుర్తించాలి? బహుశా మనమే ఆ వలలో చిక్కుకున్నామేమో అని ఎలా తెలుసుకోవాలి? ఈరోజు సైకాలజీ, సోషల్ సైకాలజీ మరియు వాస్తవ ప్రపంచ పరిశీలనల ఆధారంగా ప్రాపగాండా చేతిలో మోసపోయిన వారి 15 లక్షణాలను వివరంగా చర్చిద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇందులో ఏ లక్షణాలైనా మీలోగాని మీకు తెలిసిన వారిలోగాని ఉన్నాయేమో ఒక్కసారి పరిశీలించుకోండి. మొదటి లక్షణం: భావోద్వేగాలకు మొదటి ప్రాధాన్యత, ఆలోచనకు చివరి స్థానం. మీరు ఏదైనా వార్త చూడగానే, ఒక మెసేజ్ చదవగానే, ఆలోచించడానికి ముందే మీలో తీవ్రమైన కోపం, భయం, ద్వేషం లేదా గర్వం వంటి ఎమోషన్స్ కలుగుతున్నాయా? మీ మెదడు మీకు ఆలోచించే సమయం కూడా ఇవ్వకుండా వెంటనే రియాక్ట్ అవుతోందా? అయితే ఇది మొదటి సంకేతం. ప్రాపగాండా ఎప్పుడూ మన తర్కాన్ని కాకుండా మన భావోద్వేగాలనే టార్గెట్ చేస్తుంది. రెండవ లక్షణం: కారణాలు కాదు, కేవలం నినాదాలు వల్లడం. మీ వాదనలో సొంత విశ్లేషణ ఏమీ ఉండదు. కేవలం టీవీ యాంకర్లు చెప్పిన మాటలు, వాట్సప్ ఫార్వర్డ్లలోని లైన్లు లేదా పార్టీ నినాదాలనే పదే పదే చెప్తుంటారా? మీ మెదడు ఒక టేప్ రికార్డర్లా విన్నదాన్నే మళ్లీ మళ్లీ రిపీట్ చేస్తుంటే మీ ఆలోచనలు మీవి కాదని అర్థం. మూడవ లక్షణం: ప్రతిదాన్ని మనం వర్సెస్ వాళ్ళు అనే కోణంలో చూడటం. మనం గొప్పవాళ్లం, వాళ్ళు చెడ్డవాళ్లు, మనవాళ్లు దేవుళ్ళు, వాళ్ళు రాక్షసులు, ఇలా ప్రపంచాన్ని కేవలం తెలుపు నలుపులో మాత్రమే చూస్తున్నారా? ఈ అస్ వర్సెస్ దెమ్ అనే భావన మీలో బలంగా నాటుకుపోయిందంటే అది మిమ్మల్ని విభజించాలనుకునే ప్రాపగాండా ప్రభావమే. నాల్గవ లక్షణం: నిజ నిర్ధారణ చెయ్యకుండానే సమాచారాన్ని వ్యాప్తి చేయడం. మీకు వచ్చిన సమాచారాన్ని ఇతరులకు పంపేముందు ఇందులో నిజమెంత అనే ప్రశ్న మీకు వస్తుందా? లేక గుడ్డిగా షేర్ చేసేస్తున్నారా? ప్రాపగాండా వ్యాప్తి చెందడానికి మీలాంటివారే దానికి కావాలి. మిమ్మల్ని ఒక వాహనంగా వాడుకుంటుంది. ఐదవ లక్షణం: అందరూ గుడ్డివాళ్లు, నేను మాత్రమే సత్యం తెలుసుకున్నాను అనే భ్రమ. నేను మేల్కున్నాను, మిగతా ప్రపంచమంతా నిద్రలో ఉంది అనే ఫీలింగ్ మీకు కలుగుతోందా? మీరు చాలా ప్రత్యేకమైన వ్యక్తి అని, రహస్య నిజాలు మీకే తెలుసు అని ప్రాపగాండా మిమ్మల్ని నమ్మిస్తుంది. ఇది మిమ్మల్ని తనవైపు తిప్పుకోవడానికి వేసే ఎర.
ఆరవ లక్షణం, మీ నమ్మకాలకు వ్యతిరేకంగా ఉన్న వాస్తవాలను చూడగానే అసౌకర్యానికి గురికావడం. ఎవరైనా ఆధారాలతో సహా మీ నమ్మకం తప్పు అని నిరూపించడానికి ప్రయత్నిస్తే మీరు ఆ ఆధారాలను తిరస్కరించడమో లేదా వాదించే వ్యక్తిపై దాడి చేయడమో చేస్తున్నారా? అయితే మీరు ప్రాపగాండా నిర్మించిన ఒక చట్రంలో బందీగా ఉన్నారని అర్థం. ఏడవ లక్షణం, కేవలం ఒకే వైపు సోర్సును గుడ్డిగా నమ్మడం. ఒకే నాయకుడు, ఒకే న్యూస్ ఛానల్, ఒకే సోషల్ మీడియా పేజ్ మాత్రమే నిజం చెప్తుందని మీరు బలంగా నమ్మితే మీరు వాళ్ల ఆటలో ఒక పావుగా మారిపోయారని గ్రహించండి. ఎనిమిదవ లక్షణం, వ్యక్తులను వారి పనులతో కాకుండా వారి గుర్తింపుతో అంచనా వేయడం. ఒక వ్యక్తి ఏం చేశాడు, ఎంత మంచివాడు అని చూడకుండా కేవలం అతడి కులం, మతం లేదా పార్టీ, రాజకీయ పార్టీ ఆధారంగా ఒక అభిప్రాయానికి వచ్చేస్తున్నారా? ప్రాపగాండా మనలో వివేచనను చంపి ఇలాంటి లేబుల్స్ వేయమనే మనపై ఒత్తిడి చేస్తుంది. తొమ్మిదవ లక్షణం, వ్యక్తిగత జీవితం కన్నా వర్గపు గెలుపులోనే ఆనందం వెతుక్కుకోవడం. మీ నిజ జీవితంలో సమస్యలున్నా పట్టించుకోకుండా మీ అభిమాన పార్టీ, నాయకుడు లేదా వర్గం గెలిస్తే చాలు, అదే మీకు స్వర్గంగా అనిపిస్తోందా? అయితే మీ ప్రాధాన్యతలను ప్రాపగాండా విజయవంతంగా మార్చేసిందని అర్థం. 10వ లక్షణం, ఎందుకు అని ప్రశ్నించడం మానేయడం. అందరూ అంటున్నారుగా, వార్తల్లో చెప్పారుగా అని సరిపెట్టుకుంటూ అసలు ఎందుకు, ఎలా అనే ప్రశ్నలు అడగడం మానేశారా? ప్రశ్నలు వాగిపోయిన చోట ప్రాపగాండా రాజ్యం మొదలవుతుంది. 11వ లక్షణం, మనుషులకన్నా వర్గానికే ఎక్కువ విలువ ఇవ్వడం. కళ్లముందు ఒక మనిషి బాధపడుతున్నా చలించకుండా మీ జెండా, మీ నినాదం, మీ వర్గం గురించే ఆలోచిస్తున్నారా? ప్రాపగాండా మీలోని మానవత్వాన్ని చంపేసి కేవలం విధేయతను నింపింది అని దీని అర్థం. 12వ లక్షణం, లోతులేని ఖచ్చితమైన అభిప్రాయాలు కలిగి ఉండడం. మీకు ఒక విషయంపై 100% నమ్మకం ఉంటుంది. కాని ఎందుకంత నమ్మకం అని ఎవరైనా వివరాలడిగితే మీ దగ్గర సమాధానముండదు. కోపం వస్తుంది. ఎందుకంటే ఆ అభిప్రాయం మీ సొంత విశ్లేషణ నుంచి రాలేదు, కేవలం విన్నదాన్నే వల్లెవేస్తున్నారు. 13వ లక్షణం, భిన్నమైన అభిప్రాయం చెప్పడానికి, ప్రశ్నించడానికి భయపడటం. గ్రూపులో నుండి వేరుగా కనిపిస్తానేమో, నన్ను దేశద్రోహి అంటారేమో, మూర్ఖుడంటారేమో అనే భయంతో మీ అభిప్రాయం చెప్పకుండా మౌనంగా ఉంటున్నారా? ఈ సామాజిక ఒత్తిడి కూడా ప్రాపగాండాలో ఒక భాగమే. 14వ లక్షణం, నాయకులపై అంధవిశ్వాసం. ఆ నాయకుడు చెప్పాడు కాబట్టి అది నిజమే, ఆ హీరో చెప్పాడు ఇక తిరుగులేదు. ఇలా ఎవరిపైనైనా గుడ్డి నమ్మకం ఉంచారంటే మీ ఆలోచన శక్తిని వారికి తాకట్టు పెట్టేసినట్లే. చివరిగా 15వ లక్షణం, ఒకే విషయాన్ని పదే పదే వినడం వల్ల దాన్నే నిజమని నమ్మడం. ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే నిజమవుతుంది అంటారు. ప్రాపగాండా ఇదే సూత్రాన్ని వాడుతుంది. ఒకే విషయాన్ని మీకు పదే పదే వినిపించడం ద్వారా అది నిజమేనేమో అని మిమ్మల్ని నమ్మిస్తుంది.
మిత్రులారా, ఇవి ప్రాపగాండా చేతిలో చిక్కిన వారి 15 లక్షణాలు. ఇవి విన్నాక కొంచెం ఇబ్బందినా అనిపించవచ్చు. ఈ లక్షణాలలో కొన్ని మన అందరిలోనూ ఏదో ఒక సందర్భంలో కనిపిస్తాయి. అయితే ముఖ్యమైన విషయం ఏమిటంటే స్వీయ పరిశీలన చేసుకోవడం. మనం గుడ్డిగా దేన్నీ నమ్మకూడదు. ప్రతి విషయాన్ని ప్రశ్నించాలి. వేరువేరు సోర్సుల నుండి సమాచారాన్ని తెలుసుకోవాలి. మన నమ్మకాలకు భిన్నమైన అభిప్రాయాలను కూడా ఊపికగా వినాలి. మన ఆలోచనా విధానానికి మనమే యజమానిగా ఉండాలి, మరొకరి చేతిలో కీలుబొమ్మగా కాదు. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ఈ సమాచారం ఇతరులకు కూడా చేరాలని మీరు భావిస్తే దయచేసి ఈ వీడియోను షేర్ చేయండి. మీకు ఏమనిపించిందో కింద కామెంట్స్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఆలోచిస్తూ ఉండండి, అప్రమత్తంగా ఉండండి.